నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
అబ్దుల్ కలాం సేవా సంఘం వ్యవస్థాపక చైర్మన్ ఆళ్ల ప్రవీణ్ కుమార్ కుంచా చిన్ను ఆధ్వర్యంలో అనకాపల్లి 4 రోడ్ల జంక్షన్లో హిందువుల సామ్రాజ్యానికి అధిపతి శ్రీ ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఛత్రపతి శివాజీ విగ్రహావిష్కరణకి SD groups chairman Kandregula Sriram ముఖ్య అతిథిగా విచ్చేసిన కాండ్రేగుల శ్రీరామ్ చేతుల మీదుగా ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులను శ్రీరాముడు అభినందించారు. ఈ కార్యక్రమంలో దాడి ఈశ్వరరావు, మల్లా Shiva, gold DVN college principal Koribilli Ramesh, Boddeda Apparao, Botta Chinni Yadav, Hindu దేవాలయాల పరిరక్షణ సమితి అధ్యక్షులు కొణతాల అప్పలరాజు, రేబాక మధుబాబు, పెంటకోట సురేష్, మాజీ కౌన్సిలర్ బొబ్బిలి గోవిందరాజులు, అబ్దుల్ కలాం సేవా సంఘం ఆర్గనైజర్ చింత లక్ష్మణరావు, పెంటకోట సాగర్, ఎస్కే భాష, పవన్ కిరణ్, ఆడారి పవన్, నీలేష్ గుప్తా, మల్లేశ్వరరావు పాల్గొన్నారు. విగ్రహ శిల్పి ఆళ్ల సాయి కుమార్ ను ఘనంగా సత్కరించారు.
మన ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. ముందుగా ఈ విగ్రహానికి పూలమాల వేసి ఇవ్వాలనుకుంటున్నా కాండేవుల శ్రీరామ్ మహారాజ్ కి, ఛత్రపతి మహారాజ్ కి, ఛత్రపతి మహారాజ్ కి. కోరుతున్నాం.
ఇలా చూడండి సార్ ఒకసారి. ఇలా చూడండి సార్. ఇలా చూడండి సార్.
గారు పూలమాల వేసి నివాళులర్పించాలని కోరుతున్నాం.
ఇలా చూడండి సార్. ఇలా చూడండి సార్ ఒకసారి. ఇలా చూడండి సార్.
కోరుతున్నాం.
ఇలా చూడు.
అలాగే బొబ్బిలి గోవిందరాజు గారు పూలమాల వేసి నివాళులర్పించాలని కోరుతున్నాం.
అయ్యా చూడండి ఒకసారి. ఒక నిమిషం, ఒక నిమిషం.